Nandyal జిల్లా కావడంతో అన్ని వర్గాలకు అనుగుణంగా నాణ్యత, పేద, మధ్య తరగతి ప్రజలకు అందుబాటు ధరలో ఎస్కే ఫర్నిచర్ ఏర్పాటు చేయడం ఆనందదాయకమని టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణం పద్మావతి నగర్లో ఎస్కే ఫర్నిచర్ యాజమాన్లు ఎస్కే సుభాన్ కరీముల్లాలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్కే ఫర్నిచర్ దుకాణాన్ని ఎన్ఎండి ఫయాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా దుకాణంలో హైదరాబాద్ లాంటి నగరాల్లో లభించే రకరకాల మోడల్స్ ను చూసి సంతృప్తి చెందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా కావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇలాంటి వ్యాపారాలు ప్రారంభం కావడంతో నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందన్నారు. ఎస్కే ఫర్నిచర్లో యాజమాన్లు ముఖ్యంగా నాణ్యతపై దృష్టి పెట్టి పెద్ద మధ్య పేద, మధ్య, ధనిక వర్గాలకు దృష్టిలో పెట్టుకుని వారి కలలకు అనుగుణంగా ఫర్నిచర్ దొరుకుతుందన్నారు. అనంతరం యజమానులు కరీముల్లా, సుభాన్లు మాట్లాడుతూ నంద్యాల కస్టమర్ దేవుళ్ల గతంలో పద్మావతి నగర్ ఆర్చి ఎదురుగా పెట్టిన మా దుకాణాన్ని ఆదరించడంతో నాణ్యత ఉంటాయని నమ్మకాన్ని ప్రజలు కల్పించామని అన్నారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా పద్మావతి నగర్లో మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేస్తామని అన్నారు. ప్రజలకు మూడు రకాలుగా మెగా కాంబో ఆఫర్స్ ఏర్పాటు చేస్తామని అన్నారు. లక్ష రూపాయలకు వంద వస్తువులు, యాభై వేలకు యాభై వస్తువులు, ఇరవై ఐదు వేలకు ఇరవై ఐదు వస్తువులు అందిస్తామని పేర్కొన్నారు.
ఈరోజు మన నంద్యాల పట్టణంలో నూతనంగా న్యూ ఎస్కే ఫర్నిచర్ అని మరో బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ఇక్కడికి వచ్చినటువంటి మన ఫయాజ్ సార్ గారికి, అదేవిధంగా మల్లు రామలింగారెడ్డి గారికి, అదేవిధంగా మన ట్రాఫిక్ సిఐ సార్ గారికి, అదేవిధంగా మన టూ టౌన్ సిఐ సార్ గారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా ద్వారా నేను కస్టమర్లు మా కస్టమర్లకు తెలియజేయడం ఏమనగా, మన కస్టమర్లకు వారికి బడ్జెట్కు అనుగుణంగా మంచి సరసమైన ధరలలో మంచి క్వాలిటీ ఫర్నిచర్ను అందించాలని ఈ యొక్క బ్రాంచ్ను ప్రారంభించాము. సో మీరందరూ మా అందరికీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎలాంటి ఫర్నిచర్ కావాలన్నా మా వద్ద తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you sir.
ముందుగా ఎస్కే ఫర్నిచర్ యాజమాన్యకి, ఓనర్స్కి ఫస్ట్లీ న్యూ షాప్ ఓపెన్ చేసినందుకు కంగ్రాచులేషన్స్. వీళ్ళు కొత్త స్కీమ్స్ పెట్టారు, లక్ష రూపాయల్లో ఒక ఇస్తున్నట్టు, లక్ష రూపాయలు యాభై వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అని. ఈ స్కీమ్స్ అందరూ అందరూ ఉపయోగించుకోవాలని. ప్లస్ వీళ్ళ దగ్గర నేను కూడా కొన్నాను, వీళ్ళ ఫర్నిచర్ బాగుంటుంది. మీ అందరు ప్రజలకు కూడా కోరుతున్నాను, రండి ఇక్కడ పద్మావతి నగర్లో కొత్త షాప్కి వచ్చి కొనండి అని కోరుతూ, నాకు ఈ ఆ- పిలిపించినందుకు, నాకు ఆ- ఈ అవకాశం ఇచ్చిన ఎస్కే ఫర్నిచర్ వాళ్ళకి thank you, నమస్కారం.
ఈరోజు ఈ ఎస్కే ఫర్నిచర్ ఓపెనింగ్కు పిలిచి మమ్మల్ని, అన్న మా ప ఇట్లా ఇట్లా తయారు చేస్తాము, మేము సొంతంగా తయారు తయారు చేస్తామని చెప్తే చాలా ఆనందం వేసింది. మా బండాత్మకూరు మండలం పార్నపల్లినే ఇక్కడ ఇండస్ట్రీ లెక్క పెట్టి అక్కడి నుంచి వాళ్ళే అంతా తయారు చేసుకొని, వర్కర్ల పెట్టి తయారు చేసుకొని ఓన్గా ఈడ తీసుకొచ్చి సర్వీస్ చేయడం జరుగుతుంది. మనం ఎక్కడి నుంచో కంపెనీలు నమ్ముకోకుండా ఇట్లా స్వయం ఉపాధి మీద పొందే పొందే పిల్లలకు సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా పది మంది కూడా సహకారాలు అందిస్తారని, ఏదో కంపెనీ బ్రాండ్ అని కంపెనీ జోలికి పోకుండా దీని మీదనే తీసుకోవాలా. ఇంకోటి ఎస్కే ఫర్నిచర్ వారు చెప్పేది ఏమంటే, లక్ష రూపాయలలో బ్రహ్మాండంగా వస్తువులు అన్ని పెట్టినావు, దాంట్లో కానీ ఒక స్టవ్ ఒక గ్యాస్ చేర్చే మా కాపురానికి కూడా బాగుంటుందని నా మనవి.
సరే సార్, ఖచ్చితంగా సార్.
రమ్మను దాని మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ఇక్కడ చూడ బ్రో.